ఓం శ్రీమాత్రే నమః. సర్వలోక రక్షణి, సర్వజ్ఞాన ప్రదాయిని, శక్తి స్వరూపిణి అయిన ఆ జగజ్జననిని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది. సిరి సంపదలు సౌభాగ్యాన్ని అనుగ్రహించే ఆ లక్ష్మీదేవిని సేవిస్తే కోరిన వారికి కొంగు బంగారం అవుతుంది. లక్ష్మీదేవి పుట్టుక గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ శరన్నవరాత్రుల సమయంలో ఎంతో అదృష్టం ఉంటేనే కానీ లక్ష్మీదేవి గురించి వినలేరు. ఒకరోజు ఇంద్రుడు ఐరావతంపై స్వర్గానికి వెళ్తుండగా ఎదురుగా దుర్వాస మహర్షి తారసపడతాడు. అల్లంత దూరాన ఇంద్రుని చూసిన దుర్వాసుడు అమరావతి అధిపతికి గౌరవ సూచకంగా తన మెడలోని దండనిస్తాడు. గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఇంద్రుడు దండనిచ్చింది ఎవరన్న విషయాన్ని పట్టించుకోకుండా, కనీసం కృతజ్ఞతలు చెప్పకుండా ఆ దండను తన ఏనుగు తొండానికి తగిలిస్తాడు. తొండాన్ని అటు ఇటు ఆడిస్తున్న ఏనుగు దండను కింద విసిరేసి కాళ్ళతో తొక్కుతుంది. అసలే కోపిష్టి అయిన దుర్వాసుడు ఆ దృశ్యాన్ని చూసి మరింత కోపగ్రస్తుడై, ఓ ఇంద్ర, మితిమీరిన అహంకారాన్ని గర్వాన్ని ప్రదర్శించిన నిన్ను ఈ భోగభాగ్యాలన్నీ విడిచిపోతాయి అని శపిస్తాడు. అప్పుడు ఇంద్రుని కళ్ళకు కప్పుకున్న తెరలు తొలగిపోవడంతో దుర్వాసమునిని క్షమించమంటూ వేడుకుంటాడు. అది విన్న దుర్వాసుడు శాపాన్ని అనుభవించక తప్పదని, అయితే విష్ణుమూర్తి కృపతో పూర్వ వైభవాన్ని పొందుతావని చెప్తాడు. అనంతరం ఇంద్రునిపై దుర్వాసుని శాపం పనిచేయడం ప్రారంభిస్తుంది. బలి నాయకత్వంలో రాక్షసులు అమరావతిపై దండెత్తుతారు. ఇంద్రుని అతని పరివారంతో పాటు స్వర్గం నుండి తరిమివేస్తారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంద్రుడు అజ్ఞాతంలో ఉండిపోతాడు. తన గురువు బృహస్పతిని సలహా అడుగుతాడు. అందుకు తగిన పరిష్కారాన్ని బ్రహ్మదేవుడే సూచిస్తాడని చెప్పడంతో ఇంద్రుడు తన పరివారంతో కలిసి వెళ్ళి బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు. అందుకు పరిష్కారాన్ని విష్ణుమూర్తే చెప్తాడని బ్రహ్మదేవుడు పలకడంతో అందరూ విష్ణు సన్నిధికి చేరుకుంటారు. ఇంద్రాది దేవతల ద్వారా జరిగిన సంగతిని విన్న విష్ణుమూర్తి అమృతాన్ని స్వీకరించి బలాన్ని పొంది రాక్షసులను ఓడించవచ్చని, సిరి సంపదను మళ్ళీ తిరిగి పొందవచ్చునని, అందుకోసం క్షీరసాగరాన్ని మదించాలని విష్ణువు సలహా ఇస్తారు. అయితే క్షీరసాగర మదనం దేవతలకొక్కరికి సాధ్యమయ్యే పని కాదు. రాక్షస గణాన్ని కూడా క్షీరసాగర మదనానికి ఒప్పించి క్షీరసాగరాన్ని మదించడం మొదలు పెడతారు. శ్రీహరి సలహా మేరకు దేవతలు రాక్షసులతో కలిసి క్షీరసాగరంలో సముద్రాన్ని మదనం చేస్తారు. సముద్ర మదనం నుండి ఆలాహలం, కామధేనువు, తెల్లని అశ్వం, ఐరావతం, కల్పవృక్షం, అమృతంతో పాటు లక్ష్మీదేవి కూడా జన్మిస్తుంది. ఆ సందర్భంగా లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు వరిస్తాడు. లక్ష్మీదేవి జననంతో ముల్లోకాలకు శుభ సంతోషాలు తిరిగి వచ్చాయి. దేవతలు అమృతాన్ని సేవించి అమరులు అయ్యారు. ఇంద్రలోకంలో సిరి సంపదలు మళ్ళీ వచ్చాయి. అప్పటి నుంచి లక్ష్మీదేవిని సంపదలు, శ్రేయస్సు, వైభవానికి ప్రతీకగా కొలుస్తారు. ముఖ్యంగా శుక్రవారాన్ని లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజుగా పురాణాలు పేర్కొంటున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.